ఎవరైనా నార్త్ ఇండియాకి ఫోన్ చేయండి, ఎన్టీఆర్ గారికి వారసుడు అని వాళ్ళు అనుకుంటారు, మనం కాదు. ఈ తెలుగు రాష్ట్రాలు రెండు వదిలేసి ఫోన్ చేసి వాళ్ళని అడగండి, who is NTR's heir అని.
సో అన్స్టాపబుల్ టాపిక్ వచ్చింది, మనం ఆ టాపిక్ ఆటోమేటిక్ వచ్చేసాం కాబట్టి. సో ఫోర్త్ సీజన్ జరుగుతుంది balakrishna గారితో సక్సెస్ఫుల్గా. సో ఈ 4 సీజన్స్లో కూడా ఎక్కడ అంటే ప్రభాస్ గురించి ఎపిసోడ్స్ చేశారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అండ్ మహేష్ బాబు గారు వచ్చారు, గోపీచంద్ గారు వచ్చారు, ఆల్మోస్ట్ టాలీవుడ్లో ఉన్న టాప్ సెలబ్రిటీస్ అందరూ వచ్చారు. ఎందుకు ఎక్కడ ఎన్టీఆర్ గారి పేరు కానీ ఫోటో కానీ, అంటే balakrishna గారు వచ్చిన గెస్ట్కి, గెస్ట్ ఎవరైనా కావచ్చు, ఆపోజిట్లో ఉన్న గెస్ట్, ఈ jr.NTR గారి టాపిక్ తేకపోవడం కానీ, ఫోటో చూపించి ఏదైనా క్వశ్చన్ అడగకపోవడం కానీ ఎందుకు జరుగుతుంది అసలు?
అతను వద్దంటాడు. ఎందుకంటే పెద్ద చాలా రష్యాకి అమెరికాకి ఉన్న సీక్రెట్ అడిగినట్టు అడిగారు నన్ను. ఏమన్నా అడిగితే వాడు చెప్తాడు. balakrishna వారసుడు వాడు కొడుకు అంటాడు, నువ్వు కాదు నేనైనా ఇతను అంటాడు. ఇతను పెళ్లికే రానిచ్చేవారు కాదు, నువ్వు 20 కోట్లు తీసుకుంటే అతను 100 కోట్లు తీసుకున్నాడు, ఇంక అంతకంటే ఏముంటుంది? నువ్వు ఎన్ని కోట్లు తీసుకున్నావు అంటాడా? ప్లస్ అతను రావడమే అతనికి గొంగళపూరిలో ఉంటుంది. గొంగళపూరి తెలుసా? గొంగళపూరిలో పాకితే ఇలా ఉంటుంది కదా, అలా ఉంటుంది. ఇతని పేరు చెప్పగానే అతనికి కూడా గొంగళపూరిలో ఉంటుంది. అంచేత ఇంక ఇందులో చెప్పేదే ఉంది, they both hate each other.
Okay.
Because he claims I'm the grandson of great NTR. మొన్న ఒక క్వశ్చన్ ఎవడు రాశాడు, మీకు వారసుడు ఎవడు అన్నాడు, ఇది కూడా వచ్చింది. ఇంకెవడు నా కొడుకు అన్నాడు మనోడు, సెకండ్ థాట్ లేకుండా. అదే వీళ్ళ వరకు హర్షిస్తారు. jr.NTR వాళ్ళందరూ కూడా <laughs> నవ్వుకుంటారు, అనుకుంటారా? ఇది జరిగేది. ఈ రెండు మనకు బ్యాడ్ టైం రావడం కోసం మనం చెప్పుకున్నాం ఇక్కడ. దాని చేత ఆబ్వియస్లీ why will call, ఇది ముందుగానే చెప్తాడు. కాల్ చేయడమే కాదు, అది ట్రైనింగ్ కూడా అవ్వాలి తెలుసా మీకు.
అవును.
అటువంటి ప్రోగ్రామ్ అనే దానికి గేమ్ షో లాంటిది, you have to tell him ఎలా రావాలి, ఎక్కడ కూర్చోాలి అని చెప్పిన తర్వాత చేస్తారు. అంచేత వాళ్ళు ఎందుకు అతను డెఫినెట్గా అది ఉన్నాయంటే మొత్తం నేను కూడా పోతాను అంటాడు.
ఓకే.
అలాగే ఎందుకంటారు balakrishna గారు is a dominating character యాక్చువల్గా. అది స్వతహాగా స్వభావం కాదు, అది మామూలుగా డామినేటింగ్ రామారావు గారు లాగా.
ఓకే.
అదన్నప్పుడు అలా అంశంలో పుట్టాడు. అంచేత అప్పుడు jr.NTR ఎందుకు పిలుస్తాడు అతను? ఈ cannot stand him and junior NTR can't stand him.
Okay.
కావాలంటే నలుగురు కోసం మా బాబాయ్ అంటాడు అంతే అప్పుడప్పుడు, అంతేనా? ఈ అతను అండ మా అబ్బాయి అని అండవు అంటాడా అండవు. ఇది జరుగుతుంది. అది ఏముంది పోతే మనకే ఏదో విధంగా వాళ్ళిద్దరు పొడవడం తప్పితే they both each hate each other and also the fact knows by entire Telugu speaking entire India now. Junior NTR పుణ్యమా అంట ఎన్టీఆర్ గారి వారసుడని వాళ్ళు అనుకుంటారు, మనం కాదు. ఈ తెలుగు రాష్ట్రాలు రెండు వదిలేసి ఫోన్ చేసి వాళ్ళని అడగండి, who is NTR's heir అని. ఇదే మన దాన్ని ఏమంటారు తెలుగులో, మీరు ఇందాక అడిగారు కదా, ఎన్టీఆర్ గారి వారసుడు అనేది ఉంది కదా, ఎవరైనా నార్త్ ఇండియాకి ఫోన్ చేయండి ఎన్టీఆర్ అంటారు.
వారసులు. అవును. హ్మ్.
వాళ్ళే నన్ను అడుగుతూ పెట్టి అంటాడు.
హ్మ్.
లేదో మాకు balakrishna ఆయన ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి ఒక ఉన్నాడు, వాడు సినిమా చేస్తాను ఇప్పుడు చేయట్లేదు అని చెప్పి డైరెక్టర్ని కూడా కొట్టేశాడు ఆయన అని చెప్తాడా?
హ్మ్. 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 హ్మ్.
చెప్పడు కదా. దాంట్లో మీకు ఈ పాయింట్ కూడా చెప్పేశాను, కొత్త పాయింట్ చెప్పానా?
హ్మ్.
ఆ సినిమా ఎందుకు ఆగిపోయింది?
హ్మ్. సో, డైరెక్టర్‌తో ఇష్యూ వచ్చి ఆగిపోయిందండి. అంతే కదా!
డైరెక్టర్ విషయం ఉంది చేయను అన్నాడు. ఎవడు చెప్పుంటాడు ఢిల్లీలో అక్కడ పడ్డా పెట్టరా అని.
హ్మ్.
ఈలోగా ఆ అబ్బాయికి కూడా ఇంట్రెస్ట్ లేదట.
హ్మ్.
ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ లేనివాడిని ఎందుకు లాగడం? అందగాడు అబ్బాయి, సన్నబడ్డమంటే సన్నబడ్డాడు, ఏదో సీన్ ఏమంటే దానికి ఇష్టం ఉండడు.
హ్మ్.
కొంతమందికి ఇష్టం ఉండదు, చేయడానికి ఇష్టం ఉండదు యాక్చువల్గాను.
హ్మ్. హ్మ్.
చాలా చాలామంది ఉన్నారు అలాగే. రాజ్ కపూర్ కొడుకుల్లో కొడుకుకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, చింపు అంటారు అతన్ని.
ఓకే.
సో ట్రై చేశారు అక్కడికని, అందరినీ చేశాను కాబట్టి నాకు అందరి కొడుకులు సమానమే, ఆడలేదు.
హ్మ్.
అది వద్దన్న వాళ్ళు చేస్తే అలాగ ఉంటుంది.
హ్మ్.
అర్థమైనప్పుడు ఆ విధంగా ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ లేదు, ఏముంది ఆఖరి పుట్టాడు ఇది. తర్వాత ఈ డైరెక్టర్ కూడా, ఈ డైరెక్టర్గా గోపి కొట్టాడా?
ప్రశాంత్ వర్మ.
కొట్టాడా?
తెలీదు సార్ అది మనకి.
ఏమన్నా నా అసోసియేట్ వచ్చి చేస్తాడు, నేను విన్నది అసోసియేట్ వచ్చి చేస్తాడండి అని అంటే ఆయనకి ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
బాలయ్యకి కింద నుంచి కాలదు. మామూలుగానే అతని గురించి తెలిసిన ఎవడు అలాగ అండవు, ఇది రోమరై ఉంటుంది, ఇది రోమరై ఉంటుంది.
అవును. హ్మ్.
అతను దొబ్బి అని చెప్పేసి అతనికి తిట్టడం ఏం చేశాడు అంటున్నారు. ఎంతో నిజం. అతను ఏదో సినిమా చేసుకుంటాడు హనుమంత్, దాని తర్వాత ఆఫర్లు ఉంటాయి, 4-5 ఆఫర్లు, అందులో వెళ్ళాలి.
హనుమాన్.
కానీ నువ్వు ఇందులోకి వెళ్ళి చిక్కున్నావు, ఇందులోకి వెళ్ళి చిక్కుడు జరుగుద్దా?
హ్మ్.
ఆ ఎన్టీ రామారావు బయోగ్రఫీ అప్పుడే ఎవరెవరో ఎలిమినేట్ అయిపోయారు, సినిమా స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆడి పేరు అస్తమానం చెప్పడం ఎందుకు అనవసరంగానే పోయాడు.
హ్మ్.
తను తర్వాత తనే ఏం చేసుకున్నాడు, అది 2 రోజులు ఆడలేదు కదా.
హ్మ్. హ్మ్.
అంచేత ఇవన్నీ జరిగేవన్నీ కూడా balakrishna క్యాంపస్లో జరుగుతాయి. అది లెక్క చేయడు.
ఓకే.
అతనికి మార్కెట్ ఉందని చెప్పు, బోయపాటి సీన్ హ్యాపీగా ఉందని చెప్పు, అది అలా ఉంటానే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? బోయపాటి సీన్ వల్ల అతను ఒక నేమ్ వచ్చేసింది.
హ్మ్.
అంతకుముందు బీ గోపాల్ లాంటి వాళ్ళు చేసినా కూడా ఈ లేటెస్ట్గా ఇతనికి అతనికి బాగా కలిసింది.
హ్మ్. హ్మ్.
కొంతమందికి అలా కలుస్తూ ఉంటాయి ఆ కెమిస్ట్రీ, వాళ్ళ యొక్క ఇది బాగా కలిసి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మనం ఉన్నది మాట్లాడుకోవాలి కాబట్టి.
అవును.
సో ఇది మట్టుకు డెఫినెట్గా ఆ అబ్బాయికి పెద్ద, he was very adamant to not to do any films అని. ఎక్కడో ఎవరిదో దగ్గర పంపిస్తే కూడా 5-6 రోజులు వచ్చాడు తిరిగి.
హ్మ్. సత్యనారాయణ గారి దగ్గరికి.
ఎవరి దగ్గరకు వచ్చాడు.
హ్మ్.
అది I don't know what is happened అని.
హ్మ్.
అతను చూడడానికి మటుకు ఒకప్పుడు లావు అయిపోయినా కూడా ఇప్పుడు చాలా చాలా బాగున్నాడు.
ఇప్పుడు సినిమా కోసం తగ్గాడాయన.
ఇంతకంటే బాగుండేవాడు balakrishna. నేను ఎందుకు చెప్తున్నా, బాగా ఫ్రెండ్ కాబట్టి.
హ్మ్.
అంతకంటే ముందు నుంచి చాలా బాగుండేవాడు. నాకు ఫ్రెండ్ కంటే ముందు అన్నదమ్ముల అనుబంధమో సవాలో ఆ సినిమాలో చాలా బాగుంటాడు balakrishna.
అవును. అవును. హ్మ్.
ఇవి యాక్చువల్ ఫ్యాక్ట్స్. కాకపోతే అది కూడా యాక్ట్ చేయాలా, అంత అర్జెంటుగా యాక్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? లేకపోతే కన్విన్స్ అవుతాడు. ఆల్రెడీ 30 years వచ్చేసింది కదా అబ్బాయికి, మేబీ తర్వాత కన్విన్స్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
అంత బలవంత పెట్టి చేంజ్ అవుతుంది కర్మ వాళ్ళకి ఏంటి?
హ్మ్.
Maybe he can become something, some other expert. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి, ఒక అబ్బాయి చెస్లో చాలా టాప్ అట.
హ్మ్.
I felt so happy.
హ్మ్.
చెస్ బోర్డు వరుసగా ఉంటే వీళ్ళన్నింటిలో మూవ్ చేసేస్తున్నాడు.
హ్మ్. ఓకే.
అది చూడలేదు అనుకుంటే మీరు.
లేదండి.
దేవాంశ అని అబ్బాయి ఉంటుందా, చంద్రబాబు నాయుడు గారు మనోడు, is soon going to break the world record.
హ్మ్. హ్మ్. దేవాంష్. హ్మ్. హ్మ్.
చాలా ఉంటాయి, అన్నిట్లోనూ టక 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 మార్చుకెళ్ళిపోవాలి మూవ్స్.
అవును. హ్మ్.
అది చూపించారు, వైరల్ అవుతుంది అది. Is so it's very intelligent boy అట that Lokesh son.
okay.
So మీ సందర్భంలో అది కూడా ఎందుకు చెప్పామంటే ఒక్కొక్క కొడుకు ఒకలా ఒక్కొక్కలా ఉంటారు.
వస్తుందని.
బట్ ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేనప్పుడు జస్ట్ లీవ్ it.
అవును. హ్మ్. హ్మ్.
బలవంత పెట్టినా కూడా తర్వాత మళ్ళీ చేయడు, నిజంగా హిట్ అయిపోయిన తర్వాత కూడా చేయడు.
హ్మ్. హ్మ్.
Some people are very adamant, they don't like to come in front of camera.
అవును. అవును. హ్మ్.
అది అయి ఉండొచ్చు. కానీ ఈ తర్వాత ఈ ప్రశాంత్ వర్మ అన్నవాడిని పీకడం అయి నాకు తెలియదు, మరి ఎవడో చెప్పాడు నాకు.
అవును. ఓకే.
అందులోనే యూట్యూబ్లోనే ఏదో ఛానల్లో ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు.
హ్మ్.
అది ఎంతవరకు నిజం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాకపోవచ్చు.
హ్మ్. Okay.
But whatever it is, that boy looks good.
హ్మ్.
యాక్చువల్గా ఇప్పుడున్న దానికి బాగున్నాడు కాదు, నవ్వు మోకం కాదు అవుతుంది, నవ్వట్లేదు చూసారా స్టిల్స్లోనూ చాలా సీరియస్ క్యారెక్టర్ అంటే నిజంగా ఇష్టం లేదనమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు కూడా క్యూట్గా నవ్వుతూ ఉంటారు.
అవును.
అందులోనే రాశారు ఈ మధ్యన.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు లోకేష్ భార్య ఉంది కదా, balakrishna పెద్ద అమ్మాయి, ఆ అమ్మాయిని ఫస్ట్లో మణిరత్నం కూడా అడిగాడు.
అవును. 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 హీరోయిన్‌గా చేయమని చెప్పేసి.
నాకు నిన్న కాక మొన్న తెలిసింది నాకు.
బ్రాహ్మణి గారు.
అలాగని చెప్తే మేము అడుగుదాం, చాలా బాగుంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళకి ఏంటి, వాళ్ళు ఎందుకు చేస్తారు వాళ్ళు అని అనుకుంటాం తప్పితే, నీది నేను నిన్న విన్నాను, అందులో చూశాను.
అవును. హ్మ్. అవును. హీరోయిన్‌గా అవకాశం వస్తే వద్దనుకున్నట్టు.
వద్దనుకున్నారు. వై కళ కృష్ణ గారు రమ్మని అన్నారు.
హ్మ్. మంజుల గారు. బట్ ఆవిడ చేశారు తర్వాత.
కృష్ణ అది నా ఫ్రెండే అతను. ఎలాగంటే చిన్న గ్రోనప్ అయిపోయిన రెండు క్యారెక్టర్ల గురించి షో అని చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాదు, అది యాక్చువల్గా ఇప్పుడు ఎనీ అదర్ గ్లామర్ గర్ల్ లాగా చేయడానికి వయసులో చాలా బాగుండేది తను.
హ్మ్. హ్మ్.
ఎవరు ఇప్పుడంటే కొంచెం తనకి చేయమని వస్తే కృష్ణ గారి ఫ్యాన్స్ చాలా అగ్రెసివ్గా ఫీల్ అయిపోయారు, వద్దంటే వద్దన్నారు.
మంజుల గారు. హ్మ్.
Because they own her.
హ్మ్.
అంచేత అది పాపం చాలా పొరపాటు. ఏమో she should have become good actress
హ్మ్.
అని నేను అనుకునేవాడిని అప్పుడు. అంటే ఫ్యాన్స్ అలా ఉంటారు మరి, we cannot help it.
ఓకే. హ్మ్.
దాన్ని రెస్పెక్ట్ చేశాడు కృష్ణ గారు.
హ్మ్.